తెలంగాణలో ఇవాళ కొత్త బస్సులు రోడ్డెక్కనున్నాయి. హైదరాబాద్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నూతన బస్సులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారు. నాలుగు వందల కోట్ల వ్యయంతో అధునాతన బస్సులు అందుబాటులోకి రానున్నాయి. వెయ్యి యాభై కొత్త డీజిల్ బస్సులను కొనుగోలు చేయాలని తెలంగాణ ఆర్టీసీ నిర్ణయించింది. తెలంగాణలో ఇవాళ కొత్త బస్సులు రోడ్డెక్కనున్నాయి. హైదరాబాద్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నూతన బస్సులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నారు. నాలుగు వందల కోట్ల వ్యయంతో అధునాతన బస్సులు అందుబాటులోకి రానున్నాయి. వెయ్యి యాభై కొత్త డీజిల్ బస్సులను కొనుగోలు చేయాలని తెలంగాణ ఆర్టీసీ నిర్ణయించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్.
రైట్ మాధురి, తెలంగాణ ఆర్టీసీ ఈ రోజు కొత్త బస్సులను ప్రారంభించబోతుంది. ఎనభై బస్సులను ఈరోజు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు జెండా ఊపి ఎనభై బస్సులను ప్రారంభిస్తారు. ఈ ఎనభై బస్సుల్లో కూడా ఆ ముప్పై ఎక్స్ప్రెస్ బస్సులు అయితే పల్లెలకు సంబంధించిన ఎక్స్ప్రెస్ బస్సులు, అదేవిధంగా ముప్పై రాజధాని ఏసీ బస్సులు, అదేవిధంగా ఇరవై స్లీపర్ కమ్ సీటర్ లహరి బస్సులను ఈరోజు టీఎస్ఆర్టీసీ ప్రారంభిస్తుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా నాలుగు మరో నాలుగు నెలల్లో కూడా మొత్తం రెండు వేల పైగా బస్సు కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకొస్తాం. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది నుంచి కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తుంది. దీంతో ఆ గతంలో ఉన్న కంటే ఆక్యుపేషన్ రేషియో ఇప్పుడు దాదాపు ఎక్కువగా పెరిగింది. గతంలో అరవై నాలుగు అరవై నాలుగు శాతం మాత్రమే ఆక్యుపేషన్ రేషియో ఉంటే ఇప్పుడు అది ఎనభై ఎనిమిది శాతం వరకు చేరుకుంది. అంటే ఆ దాదాపు ప్రతిరోజు ఆర్టీసీ బస్సుల ద్వారానే అరవై లక్షల మందికి పైగా ప్రయాణికులు ఇప్పుడు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణిస్తున్నారు. దీంతో చాలా చోట్ల రద్దీ అనేది ఏర్పడింది. కొన్ని చోట్ల మహిళలు ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తూ కూడా వెళ్లాల్సిన పరిస్థితులు అయితే ప్రస్తుతం తెలంగాణ ఆర్టీ తెలంగాణలో మనకి కనిపిస్తున్నాయి. సో ప్రయాణికుల రద్దీ, అదేవిధంగా ప్రజలకు మెరుగైన సర్వీసు అందించేందుకు టీఎస్ఆర్టీసీ కొత్త బస్సులను తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తుంది. మొత్తం వెయ్యి వెయ్యి పైగా డీజిల్ బస్సులను ఆర్డర్ చేసింది టీఎస్ఆర్టీసీ. అందులో కొన్ని అద్దె ప్రాతిపదికన, కొన్ని స్వయంగా టీఎస్ఆర్టీసీ కొంటుంది. అయితే ఈ కొన్న మొత్తం బస్సులు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి కొన్ని మరో రెండు మూడు నెలలు పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు ఎనభై బస్సులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ఆర్టీసీ ఉన్నతాధికారులు, టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్, రవాణా శాఖకు సంబంధించిన కమిషనర్, ఇలా అందరి సమక్షంలో ఈ రోజు జెండా ఊపి ఈ కొత్త బస్సులను పొన్నం ప్రభాకర్ ఈ రోజు జెండా ఊపి ప్రారంభిస్తారు. మాధురి, ప్రస్తుతానికైతే మరిన్ని బస్సులు కూడా రా రావాల్సిన అవసరం ప్రస్తుతం మన తెలంగాణ ఏర్పడింది.
Right, thank you Vishal.